మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇది దీనివల్ల ఉపయోగం అంటారా జనాలకి?
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం వల్ల చాలా నష్టం అండి. ఎందుకంటే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరి, ప్రజల యొక్క మేలును కోరి, పేద ప్రజల యొక్క స్థితిని కోరి పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీల్ని కట్టించడం జరిగింది. వాటిలో ఒక ఏడు మెడికల్ కాలేజీలు అయితే పూర్తయినాయి. మిగతా అటువంటి వివిధ దశల్లో దశల్లో ఉన్నాయి. వాటిని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా చేశారు? పేద ప్రజలకి వైద్యం అనేది సో ఫ్రీగా అందాలా, పేద పిల్లల యొక్క మెడికల్ సీట్లు అనేది వాళ్ళకి ఫ్రీగా వెళ్ళిపోవాలా అన్న ఉద్దేశంతో ఆయన ఫ్రీగా చదువుకొని డెవలప్ అవ్వాలి, పది మందికి సేవ చేయాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలను కడితే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం వల్ల మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలకి ఎంత నష్టం అంటే అంత నష్టం కాదండి. ఈ ఈరోజు ఒక పేద పేద పిల్లోడు మెడికల్ కాలేజీలో వెళ్ళి చదువుకోవాలంటే కోటాను రూపాయలు కోట్లు ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి పేదలు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితుల్లో చూస్తే కనీసం చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు ఫీజు రీయింబర్స్ ఎత్తేసేసారు, అన్నీ ఎత్తేసారు, ఏమి లేదు. ఆ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించాడు. ఆ రోజు విద్యా వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టు మూడు పూలు ఆరు కాయలుగా వెలసిల్లింది.
అంటే ఇప్పుడు వాళ్ళే మా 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 హయాంలోనే బాగుంది విద్యా వ్యవస్థ, మేము తెచ్చిన తెచ్చిన సంస్కరణలే ఇప్పుడు బాగున్నాయి అనేది TDP వాళ్ళు అంటున్నారు.
TDP వాళ్ళ వాదన పచ్చి అబద్ధం అండి ఇది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు స్కూల్స్ని నాడు నేడు కింద ఎంతో డెవలప్ చేశారు. పిల్లలకి మంచి పౌష్టికాహారం ఇచ్చారు. మరియు ఆ యొక్క కాలేజ్ స్కూల్స్లో ఐబీ సిలబస్లు కానీ సెంట్రల్ సిలబస్లు కానీ అవన్నీ పెట్టి పేద పిల్లల్ని డెవలప్ చేయాలి, చదువుకుంటేనే డెవలప్మెంట్ ఉంటుందన్న ఉద్దేశంతో కాన్సెప్ట్తో విద్యా వైద్య రంగాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఐబీ సిలబస్లు ఎటుపోయినాయో తెలియదు. ఈ ఇంకా వాళ్ళు పెట్టిన జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి సిలబస్లు ఏం లేదు, సరైన పోషకాహారం లేదు, పిల్లలకు సరైన చదువు చెప్పే నాదుడు లేడు. అక్కడ అక్కడ వెళ్తే అక్కడ గాలికి వదిలేసిన పని అక్కడ అయిపోయింది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క చండాలమైన నీచమైన పని ఇది. ఈ పేద పిల్లల్ని పొట్టగొట్టడానికి మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఈ ఈ క్లోజ్ చేపిస్తే ఈ స్కూల్స్ అన్నీ, గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ క్లోజ్ అయ్యే విధంగా వీళ్ళు చేసే ప్లాన్లు అనమాట. ఇవి ఈ క్లోజ్ అయితే అటు నారాయణ స్కూల్స్ కానీ ఇటు చైతన్య స్కూల్స్ కానీ వాళ్ళని డెవలప్ చేయడం కోసం అని చెప్పేసి అని వీళ్ళు చేస్తున్న పని కానీ పనే కానీ ఇది ఏమాత్రం లేదు. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందండి.